Hanumakonda జిల్లాలో ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ పై పోలీసులు ప్రత్యేక నిఘాను పెట్టారు. బెట్టింగ్లకు పాల్పడితే కఠినమైన చర్యలు తప్పవని కమలాపూర్ సీఐ హరకృష్ణ హెచ్చరించారు. సులభంగా డబ్బు సంపాదించాలనే దురాశకు యువత దూరంగా ఉండాలని ఆయన సూచించారు. ఎవరైనా క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడితే పోలీసులకు సమాచారం అందించాల్సిందిగా సీఐ హరికృష్ణ కోరారు.
ఆదేశాల మేరకు ఐపీఎల్ టీ ట్వంటీ ప్రస్తుతం జరుగుతున్న సీజన్లో బెట్టింగ్స్ జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి యువత, కమలాపూర్ మండలం యువతకి ఎవరికైనా సమాచారం అందిస్తే కనుక పోలీస్ వారికి సమాచారం ఇవ్వగలరని విజ్ఞప్తి. ఇటువంటి బెట్టింగ్ల వల్ల, ఆన్లైన్లో జరిగే మోసాల వల్ల, అదేవిధంగా మొబైల్స్కు వచ్చే ఓటీపీలు చెప్పడం వల్ల చాలామంది అనేక రకాలుగా అనేక విధాలుగా డబ్బులు పోగొట్టుకొని ఈ ఆన్లైన్ గేమ్స్ కూడా యువత బలైన సందర్భాలు చాలా చూసాము. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. మనోవేదన కూడా గురికావడం జరిగింది. ఆర్థికంగా అదేవిధంగా పర్సనల్ కూడా వ్యక్తిగత జీవితాలు కూడా చెడిపోయి ఉన్నాయి. చాలా సందర్భాలు మనం చూసాం. ఉచితం అనేది ఏది ఉండదు, కష్టపడితేనే ప్రతి ఒక్కటి జరుగుతుంది. ఉచితం అంటే మనం.